Friends, welcome to my channel. ఈరోజు మనం పప్పు పాలకూర ఎలా చేయాలో సింపుల్గా చూద్దాము. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, నేను పాలకూర రెండు కట్టలు తీసుకున్నాను. దానికి రెండు టమాటాలు తీసుకున్నాను పెద్దవి, ఉల్లిపాయలు మూడు తీసుకున్నాను చిన్న సైజు, కొద్దిగా కరివేపాకు, చింతపండు కొద్దిగా, పచ్చిమిరపకాయలు నాలుగు తీసుకున్నాను, కప్పు కందిపప్పు తీసుకున్నాను, పోపు పెట్టుకోవడానికి ఎండుమిరపకాయలు మూడు తీసుకున్నాను, కొద్దిగా వెల్లుల్లిపాయలు, అలాగే పోపు దినుసులు. చేసేటప్పుడు నేను మీకు చూపిస్తాను అది. ఇప్పుడు ఇందులో కుక్కర్లో వేసుకొని ఇది వాష్ చేసుకుందాం టూ టైమ్స్. ఇప్పుడు ఈ పాలకూర ఇందులో వేసుకుందాం. ఈ పాలకూర మీకు ముందు చూ చూపించే ముందే నేను కడిగి పెట్టుకున్నాను. ఇది ఇది ఇప్పుడు మనం ఇందులో వేసేసుకుందాం. పాలకూరని బాగా క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే కొద్దిగా దాంట్లో ఇసుక ఉంటూ ఉంటుంది కదా. టూ టైమ్స్ త్రీ టైమ్స్ మనం క్లీన్ చేసుకోవాలి దాన్ని. నేను ఆల్రెడీ ముందు క్లీన్ చేసి పెట్టుకున్నాను మీకు చూపించే ముందు. ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేద్దాం. నేను ఇందులో two and half glass water వేస్తున్నాను. ఇది మనం కుక్కర్ మూత పెట్టుకొని ఇప్పుడు ఫోర్ విజిల్స్ వచ్చినంత వరకు పెట్టుకుందాం. గ్యాస్ మీద పెట్టుకున్నాం కదా, ఇప్పుడు గ్యాస్ వెలిగించుకుందాం. ఫోర్ ఫోర్ విజిల్స్ వచ్చినంత వరకు ఉంచుకుందాం. ఇప్పుడు మనం ఈ చింతపండుని టూ టైమ్స్ వాష్ చేసుకొని రసం తీసుకుందాం. పప్పు ఇప్పుడు గ్యాస్ బంద్ చేసుకొని చూద్దాం పప్పు ఉడికిందో లేదో. చక్కగా అయిపోయింది. ఇందులో మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని, అలాగే పచ్చిమిరపకాయలు, పండు రసం తీసుకున్నాం కదా మనం, అది కూడా వేసేద్దాం. కలుపుకుందాం. ఇందులో సరిపడినంత ఉప్పు, సాల్ట్ని యాడ్ చేద్దాం. మిర్చి పౌడర్, కొద్దిగా పసుపు. ఇది గ్యాస్ మీద పెట్టుకుని మళ్ళీ కొద్దిగా మరగాలి. మరిగిన తర్వాత పోపు పెట్టుకోవాలి. మరగనిద్దాం. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకుందాం. దీని మీద మూత పెట్టుకుంటే తొందరగా మరిగిపోతుంది. చూడండి, ఇది మరిగింది కదా, ఇంకొద్దిగా మరగనిద్దాం. ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉండే బెల్ బటన్ ప్రెస్ చేయండి. చూడండి, ఇది బాగా మరిగిపోయింది కదా. ఇప్పుడు మనం పోపు పెట్టుకుందాం. ఇందులో మనం ఆయిల్ వేసుకుందాం పోపు కోసం.
ఇందులో పోపు దినుసులు వేసుకుందాం. జీలకర్ర, ఆవాలు, మినపప్పు అవి వేగిపోయాయి కదా, వెల్లుల్లిపాయలు వేసుకుందాం. ఇప్పుడు ఎండుమిర్చి వేసేద్దాం. ఇందులో ఎండుమిరపకాయలు వేస్తాం కదా, ఇప్పుడు కరివేపాకు కొద్దిగా. ఇప్పుడు మనం ఇది వేగిపోతుంది కదా, ఇందులో మనం ఈ పప్పుని వేసేద్దాం, పాలక్ పప్పుని. చూడండి, ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది కదా, బౌల్లో తీసుకుందాం. చూడండి ఎంత టేస్టీగా అమ్మీగా తయారైందో. ఒక్కసారి మీరు తిన్నారంటే ఇంకా ఇంకా అన్నం ఇంకా ఎక్కువ తినాలనిపిస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక ముద్ద తినే దగ్గర మీరు నాలుగు ముద్దలు ఎక్స్ట్రా తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే ఇందులో కొద్దిగా మనం చింతపండు కూడా యాడ్ చేసాం కదా, చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పలేను, మీరే ట్రై చేసి చూడండి. తయారైపోయింది. రైస్ రైస్కి సార్ తింటారు, ఎలా ఉందో చెప్తారు మా వారు ఇప్పుడు టేస్ట్ చేసి.
బాగుంది, చాలా బాగుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.